మరికాసేపట్లో నెల్లూరు కేంద్ర కారాగారానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకొస్తున్నారు. భారీ భద్రత మధ్య మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లిని జైలుకు తరలిస్తున్నారు. నిన్న పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్ విధించింది మాచర్ల కోర్టు. అర్ధరాత్రి విచారణ ముగిసిన తర్వాత ఆయన్ని రిమాండ్ కి తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక మరి కాసేపట్లోనే నెల్లూరు జైలుకి పిన్నెల్లిని తీసుకొస్తారు. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి 2 కేసుల్లో బెయిల్ ఇచ్చారు. మరో 2 కేసుల్లో రిమాండ్ విధించారు. నంబూరి శేషగిరిరావు అలాగే సిఐపై దాడి కేసులో రిమాండ్ విధించగా ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో బెయిల్ మంజూరు చేశారు. మే 13న ఎన్నికల పోలింగ్ జరిగిన రోజు రెంటచింతల మండలం పాల్వాయిగేట్ బూత్ దగ్గర అలాగే మాచర్ల నియోజకవర్గంలోనూ పలు చోట్ల హింస చెలరేగింది. ఆ కేసుల్లో ఇప్పుడు పిన్నెల్లి ఇరుక్కుపోయారు. మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేస్తూ నిన్న హైకోర్టు నిర్ణయం వెలువడగానే నరసరావుపేటలోని పిన్నెల్లిని అదుపులో తీసుకున్నారు పోలీసులు. తర్వాత ఆయనకు వైద్య పరీక్షలు చేయించి మాచర్ల కోర్టుకు తీసుకొచ్చారు. అర్ధరాత్రి సమయంలో మాచర్ల జూనియర్ సివిల్ కోర్టుకు తీసుకువెళ్లారు. అప్పుడు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
మాజీ ఎమ్మెల్యే అనుచరులతో పాటు టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని పోటాపోటీగా నినాదాలు చేశారు. ఇరు వర్గాలు కారుని చుట్టుముట్టాయి. ఈ టైంలోనే టీడీపీ నేత ఒకరు పిన్నెల్లికి ఎదురు వెళ్లి అడ్డంగా నుంచునేసరికి ఆయన అసహనానికి గురయ్యారు. అతనిపై చేయి చేసుకున్నారు. ఒక పక్క టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ టపాసులు కాల్చారు. మరోవైపు పిన్నెల్లికి మద్దతుగా ఆయన వర్గం నినాదాలు చేయడంతో కొద్దిసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. నెల్లూరు నుంచి మా ప్రతినిధి మురళి మనకి లైవ్ లో జాయిన్ అవుతారు మరింత సమాచారం అందించడానికి. మురళి, నిన్నటి హై టెన్షన్ వాతావరణం నేపథ్యంలో ఈ రోజు నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గర ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు?
కాసేపట్లోనే నెల్లూరు సెంట్రల్ జైలుకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకురాబోతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, జైలు ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్కి ఎడమవైపు మనం చూస్తే మొత్తం బ్యారికేడ్లని కూడా ఏర్పాటు చేశారు. నిన్న మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినటువంటి సందర్భంలో టీడీపీ నేతలు మాచర్ల మెజిస్ట్రేట్ ముందు అటు టీడీపీ నేతల సంబరాలు, అదే సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి వైసీపీ నేతలు, మద్దతుగా వచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలందరూ కూడా ఈ ఇరు వర్గాల మధ్య కూడా పోటాపోటీ నినాదాలు అనేటివి చూసాం. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. సో ఇరు వర్గాల మధ్య కూడా ఆ ఘర్షణ తలెత్తేటువంటి పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు అక్కడ పెద్ద ఎత్తున భద్రతను కూడా పెంచారు. సో మళ్ళీ ఇక్కడ నెల్లూరుకి తీసుకొచ్చిన తర్వాత సెంట్రల్ జైలు దగ్గర కూడా అలాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉందని భావించారు. కానీ ఇప్పటి వరకు కూడా అలాంటి వాతావరణం అయితే ఇక్కడ లేదు. కాసేపట్లోనే ఇక్కడికి రాబోతున్నారు. సో ఇటు టీడీపీ నుంచి కానీ ఇటు వైసీపీ నుంచి కానీ కార్యకర్తలు ఎవరు కూడా ఇప్పటి వరకు అయితే ఇక్కడికి రాలేదు. అయితే ఆయన వచ్చేటువంటి సమయానికి ఇక్కడికి ఒకవేళ టీడీపీ లేదా వైసీపీ నేతలు కనుక ఇక్కడికి వస్తే సో ఆ సందర్భంలో వాళ్ళందరినీ కూడా నిర్వహించేందుకు ఇక్కడ మనకు బ్యారికేడ్లన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. సో ముందస్తు జాగ్రత్త చర్యలన్నీ కూడా అక్కడ నిన్న తలెత్తినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ముందుగానే ఇక్కడైతే మాత్రం ఒకవేళ కార్యకర్తలు వచ్చినా కూడా వారందరినీ కూడా నిర్వహించేటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం ఇక్కడ ఇప్పటికే జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. కాసేపట్లోనే ఇక్కడికి చేరుకోబోతూ ఉన్నారు. 4 గంటలకు అక్కడి నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకుని బయలుదేరారు. మొత్తం గుంటూరు నుంచి ఇక్కడికి రావడానికి సుమారు 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. మాచర్ల నుంచి గుంటూరు, గుంటూరు నుంచి ఇక్కడికి రావడానికి సమయం అయితే దాదాపు 5 గంటలు పడుతుంది. అయితే కాసేపట్లోనే ఇక్కడికి రాబోతున్నారు. మొత్తం 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. 14 రోజుల పాటు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైల్లోనే ఉంచుతారు. మళ్ళీ కనుక రిమాండ్ పొడిగిస్తే ఇక్కడే ఉండేటువంటి అవకాశం ఉంది. సో కోర్టు నిర్ణయం కావచ్చు, అలాగే విచారణకు సంబంధించి ఎలాంటి నిర్ణయం రాబోతుందో అప్పటి వరకు కూడా ఇదే సెంట్రల్ జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఉంచబోతారు.
Right Murali, thank you.